గతంపట్ల మన దృక్పథాన్ని మార్చుకోవచ్చు. గతాన్ని అయితే మార్చలేం, కానీ మన ఆలోచనని, మన దృక్పథాలని కూడా మార్చుకోవచ్చు. ఎందుకంటే గతం యొక్క ప్రభావం మన ప్రస్తుత జీవితం మీద ఉంది. మన ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి స్థితికి గత ఆలోచన విధానము, గత చర్యలే కారణం. మనం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా అది సత్యం. అది అదేవిధంగా దాని ప్రభావం భవిష్యత్తు మీద కూడా ఉంటుంది. మనం గత పది, ఇరవై, ముప్పై, నలభై సంవత్సరాలు ఏదైనా కానివ్వండి, మీ వయస్సుని బట్టి అంచనా వేసుకోండి, మనం చేసేటటువంటి ఆలోచన, మనం అనుభవించినటువంటి ప్రతికూల అంశాలు మన ప్రస్తుతాన్ని నిర్మించాయి అవి. అలాగే మన భవిష్యత్తును కూడా శాసిస్తాయి. సో కాబట్టి ప్రతికూల అంశాలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాటి పట్ల మన దృక్పథాన్ని, మన ఆలోచనల్ని మార్చుకోవాలి, తప్పదు, మన కోసం, మన భవిష్యత్తు కోసం. కాకపోతే ఏమవుతుంది ఏమవుతుంది అంటే మనకి ప్రతి వ్యక్తికి కూడా ఈ విశ్వము ఒక హీలింగ్ పవర్ ఇస్తుందండి. మనలో సహజంగా స్వస్థపరచుకునేటువంటి శక్తి, హీలింగ్ పవర్ ఉంటుంది. అదేవిధంగా టెలికైనసిస్ ఉంటుంది. ఇట్లా చాలా మానసిక శక్తులు మనకు ఉంటాయి. టెలిపతి ఉంటుంది. అలాగే సెల్ఫ్ క్యూర్, దాన్ని ఏమంటామంటే సెల్ఫ్ హీలింగ్ పవర్ ఉంటుంది. చాలామందికి తెలియదు ఈ విషయాలు. వీటన్నిటి మీద ప్రభావితం చూపిస్తుంది మన ప్రతికూల ఆలోచనలు. ఎస్, సో ఇలా ప్రతికూలంగా ఆలోచించడం వల్ల గతంలో ఎవరు మనల్ని మోసం చేశారు, లేకపోతే వాళ్ళ వల్ల ఏదో ప్రతికూల అనుభవం మనకి కలిగింది, అదే మోస్తూ ఉన్నాం అనుకోండి జీవితంలో, నష్టం ఎవరికంటే వారికంటే ఎక్కువ మనకే జరుగుతుంది. ఎందుకంటే మనలో ఉన్న హీలింగ్ పవర్, మనలో ఉన్నటువంటి ఈ టెలికైనెస్టిక్ పవర్స్ అన్నీ కూడా మ్యాక్సిమం క్షీణించుకున్న వాళ్ళు మనమే అవుతాం. అంటే మన పాలిట భస్మాసురులు మనమే అన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా గతం పట్ల అది ప్రతికూలమైతే తప్పకుండా మన దృక్పథాలని, మన ఆలోచనల్ని మార్చుకోవాలి. వేరే మార్గం అయితే లేనే లేదండి.